త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారే స్థితో నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం.
త్వం బ్రహ్మాస్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ
భూర్భువస్సువరో. పూర్వముచ్చార్య వర్ణానేం తదనంతరం
అనుస్వారః పరతరః అర్ధేందులసితము తారేణ రుద్ధము ఏతత్వమనుస్వరూపము యకారः పూర్వరూపము అకారో మధ్యమరూపము
అనుస్వారూపము
బిందురుత్తరరూపము నాదసంధానము సంహితా సంధిః సైషా గణేశే విద్యా గణగర్షిః యజగాయత్రీ ఛందః శ్రీమహాగణపతిర్దేవతా. ఓం గం గణపతయే నమః.
దేవదేవస్యాగర్ధాదేకదివ్యావతారస్వరూపస్య శ్రీ కార్తీక దామోదర పరబ్రహ్మణే నమః. సర్వోపచార పూజార్థం పుష్పాంజలిం సమర్పయామి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం
త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
సహస్రఫలమాదేవి శతమూలా శతాంకుర
సర్వగో హరతు మే పాపం దూర్వాదుస్వప్ననాశిని.
పశ్యతి పుత్రం
పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యేవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌ ఏవం వేద.
అయుర్ధాగ్నే హవిషాశాన
ఘృతప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం త్వామధుచారిగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమౌ.
శతమానం భవతి
శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సంపత్యోహాయుర్వక్షో యశోబలాభివృద్ధిరస్తు.
తథాస్తు.
కార్తీక దామోదర ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయోస్తు.
తథాస్తు.
జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది ఈటీవీ.
మహిళా ఎమ్మెల్యేగా మహిళా సాధికారత కోసం కృషి చేస్తున్నారు మాధవి. నియోజకవర్గ మహిళల కోసమే ప్రతి మంగళవారం ప్రత్యేకంగా మహిళా గ్రీవెన్స్ నిర్వహిస్తున్నారు. వికాస్ హాస్పిటల్ డైరెక్టర్ గా ఉన్న మాధవి వైద్యాన్ని వ్యాపారంలా కాకుండా మానవతా దృక్పథంతో నిర్వహిస్తున్నారు. నిరుపేదలకు నామమాత్రపు ఫీజులతో మెరుగైన వైద్యం అందిస్తున్నారు. స్త్రీలకు ప్రత్యేకంగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి మెడికల్ టెస్టులు చేసి మందులు ఉచితంగా అందిస్తున్నారు. యువత కోసం జాబ్ మేళాలు నిర్వహిస్తున్నారు. ఎమ్మెల్యేగా తాను అందుకున్న మొదటి వేతనాన్ని అన్నా క్యాంటీన్లకిచ్చి పేదల ఆకలి తీర్చిన అన్నపూర్ణ గల్లా మాధవి. ఇక శ్రీ భ్రమర ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థులను చదివించడం, పేదలు అభాగ్యుల సేవా కార్యక్రమం.